ప్రస్తుతం పశ్చిమాసియా ప్రాంతం పగతో రగిలిపోతుంది. గతేడాది హమాస్ తమపై దాడి చేసిందన్న కారణంగా 10 నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై దాడులు చేస్తూనే ఉంది. హమాస్ ను పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో యుద్ధాన్ని ప్రారంభించింది. హమాస్ పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధానికి యుఎస్ మద్దతిస్తుంది. ఈ నేపథ్యంలో గాజాలో అమాయక ప్రజలు ప్రాణాలు పోతుండటంతో కాల్పుల విరమణ చేపట్టాలని అమెరికాపై ఒత్తిడి పెరుగుతుంది. యుఎస్ ఆదేశాలతో కాల్పుల విరమణ చర్చల్లో ఇజ్రాయెల్ పాల్గొంటున్న దశలో ఒక్కసారిగా హెజ్బొల్లా దాడులు చేయడంతో ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. కాల్పుల విరమణతో middle east లో ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుందని అందరూ భావించిన టైంలో హెజ్బొల్లా ఎంటర్ అవ్వడం చర్చనీయాంశమైంది.
హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికే లక్షలాది మంది నిరాశ్రయులుగా మారి శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. గాజాలో హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న పోరులో వేలాది మంది అమాయక ప్రజలు బలవుతున్నారు. సాధారణ ప్రజలను అడ్డుపెట్టుకుని హమాస్ ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. హమాస్ను పూర్తిగా అంతం చేయాలనే ఉద్దేశంతో గత 10 నెలలుగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. హమాస్ మిలిటెంట్ల ఏరివేతే లక్ష్యంగా శరణార్థి శిబిరాల్లోనూ దాడులు చేస్తోంది. అటు హమాస్ ఇటు ఇజ్రాయెల్ పంతానికి పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో పలు దేశాలు ముందుకు వచ్చి శాంతి చర్చలు జరుపుతున్నాయి. ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు జో biden సైతం కాల్పుల విరమణ ప్రతిపాదన చేశారు. అందుకు అనుగుణంగా అడుగులు పడ్డాయి. గాజాలో కాల్పుల విరమణకు హమాస్తో చర్చలకు ఓకే అని ఇప్పటికే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. దీనికి హమాస్ కూడా ఓకే అంది. ఈజిప్టు రాజధాని కైరో చర్చలకు వేదికైంది. అయితే గతంలో కూడా చర్చలు జరిగాయి, కానీ ఎలాంటి పరిష్కారం లేకుండానే ముగిశాయి. అయితే చర్చలు మాత్రం సానుకూలంగానే జరిగాయని ప్రకటించాయి. దాడులను ఆపేయడం, బందీలను విడుదల చేయడంపై చర్చలు జరిగాయి. అయితే కొత్త షరతులను అంగీకరించలేదని మాత్రం హమాస్ ప్రకటించింది. గాజా సరిహద్దుల్లో ఇజ్రాయెల్ ఆర్మీని మోహరించడం, ఖైదీల మార్పిడిపై షరతులు ఉండాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తోంది. అయితే పూర్తిగా కాల్పుల విరమణ, ఇజ్రాయెల్ బలగాల ఉపసంహరణ, నిర్వాసితులను వెనక్కి పిలవడం, ఎలాంటి షరతులు లేకుండా ఖైదీలను మార్పిడి చేసుకోవాలని హమాస్ చెబుతోంది. దీనిపైనే ప్రస్తుతం కైరోలో చర్చలు జరుగుతున్నాయి. యుద్ధం విషయంలో రెండు వర్గాలు ఓ మెట్టు దిగి వస్తున్న సమయంలోనే హిజ్బొల్లా ఎంటర్ అయింది. గాజాలో హమాస్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న మారణ హోమానికి ఫుల్ స్టాప్ పడుతుందనుకున్న సమయంలో హిజ్బొల్లా ఎంటర్ అవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి హమాస్, హిజ్బొల్లా రెండు సంస్థలకు ఇరాన్ మద్దతు ఇస్తోంది. ఈ రెండు ఇజ్రాయెల్ అస్తిత్వాన్ని గుర్తించేందుకు అస్సలు అంగీకరించడం లేదు. మరోవైపు ఇరాన్ గడ్డపై హనియే హత్యను ఆ దేశాధినేతలు అస్సలు తట్టుకోలేకపోతున్నారు. ఇలాంటి సమయంలో శాంతి ఒప్పందం జరిగితే అది ఇజ్రాయెల్ విజయంగా భావించాల్సి వస్తుంది. అందుకే ఈ ఒప్పందాన్ని ఎలాగైనా రద్దు చేయాలనుకుంటున్నారా అనే అనుమానం వ్యక్తమవుతోంది. ఈ చర్చల్లో పాల్గొనేందుకు ఇజ్రాయెల్ సుముఖంగా లేదు. కానీ గాజాలో మృతుల సంఖ్య పెరుగుతుండటంతో అమెరికాపై ఒత్తిడి పెరుగుతోంది. దీంతో ఆ దేశ అధ్యక్షుడు biden ఇప్పటికే కీలక ప్రకటన చేశారు. ఏది ఏమైనా ఇరు వర్గాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదిర్చేందుకు ప్రయత్నిస్తామన్నారు. దీంతో ఇప్పుడు అమెరికా ఒత్తిడి చేయడంతో ఇజ్రాయెల్ ఈ చర్చల్లో పాల్గొంటున్నట్టు తెలుస్తోంది. ఈ చర్చలు జరగడానికి కొన్ని గంటల ముందే ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు గాజాపై బాంబుల వర్షం కురిపించాయి. ఓవైపు చర్చలకు వెళుతూనే ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసింది. ప్రస్తుతం ఇజ్రాయెల్, హమాస్, హిజ్బొల్లా మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశమే తప్ప తగ్గే అవకాశమైతే కనిపించడం లేదు. హిజ్బొల్లా రాకెట్ దాడులు చేయడంపై యెమెన్లోని హౌతీలు ప్రశంసలు కురిపించారు. త్వరలో తాము కూడా ఇజ్రాయెల్పై దాడులు చేసేందుకు రెడీగా ఉన్నామని ప్రకటించారు. దీంతో పరిస్థితి మరింత దిగజారే పరిస్థితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఫేజ్ దాడులు పూర్తయ్యాయని హిజ్బొల్లా చెబుతోంది. అంటే మరిన్ని దాడులు చేయబోతున్నారా? చేస్తే ఇజ్రాయెల్ ఎలా రియాక్ట్ అవుతుంది? పరిస్థితి మరింత దిగజారితే సీన్లోకి అమెరికా ఎంట్రీ ఇస్తుందా? ఇదే సమయంలో హౌతీలు కూడా దాడులకు తెగబడితే పరిస్థితి ఏంటి? ఇవన్నీ కాకుండా ముందే ఈ రెండు గ్రూపులపై ఇజ్రాయెల్ దాడులు చేస్తే పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీంతో ప్రస్తుతం ప్రపంచ దేశాలు పశ్చిమాసియా వైపే చూస్తున్నాయి.